ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి 12వ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
నమస్కారం గురుగారు, నా పేరు వైభవ్. నా ప్రశ్న ఏమిటంటే, చాలామంది సమాజమే పెద్ద పాఠశాల అంటూ ఉంటారు, దాని అర్థం ఏమిటి?
చాలా సంతోషం నాన్న, వైభవోపేతమైన ప్రశ్న అడిగావు. సమాజమే పెద్ద పాఠశాల అంటుంటారు, నిజమే. దాని అర్థం ఏమిటి అంటే, సమాజము అంటే కేవలంగా భౌతికమైన ఒక వస్తువు కాదు. ఇది కుర్చీ, ఇది బల్ల అలా కాదు. సమాజము అంటే అందులో అన్నీ ఉంటాయి. ఒక గోడ అంటే అందులో ఇసుక, రాళ్ళు, సిమెంటు, నీళ్లు అన్నీ కలిపి కడితేనే దృఢమైన గోడ. సమాజము అంటే అందరూ ఉంటారు. సమాజము పెద్ద పాఠశాల అన్నదానికి అర్థం ఏంటంటే, సమాజమును ఒక కుటుంబంగా నువ్వు భావన చెయ్యాలి. ఇప్పుడు నాకు ఒక కుటుంబం ఉంటుంది. నా కుటుంబంలో నేను ఏం చేస్తా? మా నాన్నగారు చెప్పిన మాట వింటా, మా అమ్మగారు చెప్పిన మాట వింటా, మా అన్నయ్య చెప్పిన మాట వింటా, నా గురువులు చెప్పిన మాట వింటా. అలాగే సమాజంలో కూడా నువ్వు ఎవరిని చూసి ఎవరు చెప్పిన మాటలు నువ్వు గ్రహించాలి, ఎవరు చెప్పిన మంచి మాటలు నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరు మహనీయులు, ఎవరు ఆదర్శమూర్తులు, ఎవరు ఎంత బాగా బ్రతుకుతున్నారు, వాళ్ళని ఆదర్శంగా తీసుకుని నేను కూడా ఇలా నిలబడగలగడం జీవితంలో సాధన చెయ్యాలి అని నువ్వు ఎక్కడికి వెళ్ళి వెతుక్కుంటావు? నువ్వు వెతుక్కోవడానికి, నువ్వు పట్టుకోవడానికి సమాజమే నీకు దేవాలయం. సమాజంలోంచే నువ్వు నేర్చుకోవాలి.
సాలగ్రామాలు ఎక్కడ వెతుకుతారు? పూజ చేస్తారు సాలగ్రామాలకు. ఆ సాలగ్రామాలు గులకరాళ్లలో ఉంటాయి. గులకరాళ్లలోనే సాలగ్రామాన్ని గుర్తుబట్టి బయటికి తీస్తారు. నేను ఇందాక డాక్టర్ ఐవీరావు గారి గురించి చెప్పాను. ఐవీరావు గారు ఎక్కడున్నారు? సమాజంలోనే ఉన్నారు. నువ్వు చెడ్డవాడిని దూరంగా పెట్టేసే ప్రయత్నం చేయకూడదు సమాజంలో. నువ్వు అందరితో కలిసి తిరగాలి. కానీ ఒక చెడు గుణం ఉంటే ఆ వ్యక్తిని ఎంత దూరంగా పెడతారు. ఒక వ్యసనం ఉందనుకో, ఉండకూడని లక్షణం ఒకటి ఉందనుకో, ఆ వ్యక్తిని సమాజం ఎంత చిన్న చూపు చూస్తుంది అన్నది నువ్వు గమనిస్తే ఆ వ్యక్తిని దూరంగా పెట్టడం కాదు, ఆ వ్యక్తి ప్రభావం నీ మీద పడకుండా ఉండడం నువ్వు నేర్చుకోవాలి. నీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నీకు పనస తొన కావాలి, కానీ జిగురు అంటుకోకూడదు. కానీ తొన తీయాలంటే జిగురు అంటుకు తీరుతుంది, అదో పట్టాన వదలదు కూడా. అప్పుడు నీకు తొన కావాలి, జిగురు అంటుకోకూడదంటే నువ్వేం చేయాలి? నూనె చేతికి రాసుకుని పనస తొనలు తీయాలి. తీస్తే తొనలు వస్తాయి, జిగురు నీకు అంటుకోదు. సమాజంలో నువ్వు వీళ్ళు చెడ్డ అని ఎవ్వరికీ దూరం చేయకూడదు. వాళ్ళ ఎందు ఏ గుణములు ఉండడం చేత సమాజంలో మిగిలిన వాళ్ళు వాళ్ళని ఆదరించట్లేదో అవి నీ మీద పడకుండా, నీకు అటువంటి అలవాట్లు రాకుండా నువ్వు చూసుకోవాలి. అదే సమయంలో నిన్ను చూసి నీతో కలిసి ఉండడం వల్ల అవతల వారు మారేటట్టుగా నువ్వు ప్రవర్తించాలి తప్ప అవతల వారిని చిన్నబుచ్చి చెడ్డవాడిని నువ్వు ప్రవర్తించకూడదు. అదే సమయంలో సమాజంలో ఏది కనపడని దాని నుంచి నువ్వు ఒక పాఠం నేర్చుకుంటుండాలి. ఒక కుక్క ఉందనుకో, ఆ కుక్క ఒక పాఠం చెప్తుంది. నేను ఒకప్పుడు తీర్థయాత్రకు వెళ్ళాను. మా ఇంటి ముందు ఎప్పుడూ కూడా రెండు కుక్కలు తిరుగుతూ ఉండేవి. నేను వాటికి ఏం రోజు అన్నం పెట్టేవాడిని కాదు, ఎప్పుడైనా ఏదో కొద్దిగా అన్నం వీధిలో పెట్టింది తింటే తింటూ ఉండేవి. నేను యాత్రకు వెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా ఆ ఊరికి దొంగలు వచ్చారు. నేను ఇంచుమించు ఒక 40 రోజులు తీర్థయాత్రకు వెళ్ళాను. వెళ్ళి నేను వచ్చేటప్పటికి ఆ దొంగలు ఇంటి గోడలు దూకి తాళం వేసి ఉన్న ఇల్లు పగటిపూట చూసి, అందులో విశేషం ఏమిటంటే వాళ్ళు రోకళ్ళు రోళ్ళు పెరట్లో పెడతారు. ఆ రోకలు తీసుకుని తాళాలు పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళి దోపిడీ చేసి పట్టుకుపోయేవారు. మా ఇంటి తాళం వేసి ఉంది కాబట్టి దొంగలు పట్టుకుపోతారు కదా. విచిత్రమైన విషయం ఏంటంటే, నేను తీర్థయాత్ర పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పటికీ ఈ రెండు కుక్కలు గేటు దూకి మా ఇల్లు తాళం వేసి ఉన్న దగ్గర ఒకటి వీధిలోనూ ఒకటి పెరట్లోనూ పడుకుని ఉంది. నేను ఇవి గోడ ఎలా దూకే నాకు అర్థం కాలేదు. ఎదురింట్లో ఒక లెక్చరర్ గారు ఉండేవారు. నేను ఆయన్ని పిలిచి అడిగాను. ఆ కుక్కలు నేను తాళం తీస్తే గేటు వెళ్ళిపోయి, నేను ఆయన్ని పిలిచి కుక్కలు లోపలికి ఎలా వెళ్ళగలిగాయండి అని అడిగాను. ఏమన్నా తాళం తీశారా అని అనుమానం వచ్చి ఆయన అన్నారు, మీరు వెళ్ళిపోయాక ఇటువంటి దోపిడీ దొంగలు ఊళ్ళోకి వచ్చి ఊరు శివార్లలో దొంగతనాలు జరిగాయి, మన కాలనీలో కూడా పగలగొట్టారు. కానీ ఈ రెండు కుక్కలు మీరు అప్పుడప్పుడు అన్నం పెట్టిన పాపానికి ఇవి గోడ దూకి లోపలికెళ్ళి రెండు తలుపుల దగ్గర పడుకుని ఉండేవి, దానివల్ల ఏ దొంగ మీ ఇంటికి రాలేదన్నాయి. ఒక కుక్క.
నేను తినేగా మిగిలిన పట్టెడు అన్నం పెడితే అది రోకలి పెట్టి కొడితే చచ్చిపోవడానికి సిద్ధపడి తాళం కప్ప కింద పడుకుంది. ఒక కుక్క అలా బతకగలిగితే నేను నాకు ఉపకారం చేసిన వాళ్ళ పట్ల ఎంత విశ్వాసంగా బతకగలగాలి? నన్ను నమ్మిన వాళ్ళ పట్ల నేను ఎంత విశ్వాసంగా ప్రవర్తించాలి? నేను కుక్క నుంచి పాఠం నేర్చుకోవద్దానన్నా? సమాజంలోంచే పాఠం నేర్చుకుంటావు, ఎక్కడి నుంచి నేర్చుకుంటావు? ఓ జల్లెడ ఉందనుకో, జల్లెడ పట్టుకుని జల్లిస్తే రాళ్ళన్నీ అందులో ఉండిపోయి బియ్యం అన్నీ కిందకి దిగిపోతున్నాయి, పిండి దిగిపోతోంది, పురుగులు ఉండిపోతున్నాయి. జల్లెడ చెడుని పక్కకి లాగేస్తోంది, మంచిని కిందకు వదిలేస్తోంది. నువ్వెందుకు బతకలేవు? సమాజంలో జల్లెడ నేర్పట్ల చీపురు కట్ట తీసుకెళ్ళి ఎక్కడో పెడతావు. ఆ చీపురు కట్టతో తుడిస్తే ఇంట్లో ఉన్న దుమ్ము ధూళి అంతటినీ చీపురు కట్ట నన్ను మూల పెడతావని అగౌరవం పొందకుండా తుడవట్లా? అస్తమానం నాకు గుర్తింపు ఉండాలని ఎందుకు కోరుకుంటావు? నువ్వు చేయవలసిన పని నువ్వు చేసి సంతృప్తి ఎందుకు పొందవు? ఒక చీపురులా? చీపురు నాకు సమాజంలో పాఠం నేర్పింది, ఒక కుక్క నాకు పాఠం నేర్పింది, ఐరావు గారు నాకు పాఠం నేర్పారు. మహాపురుషులైనటువంటి వారిని నేను ఎంతమందినో చూశాను, వాళ్ళందరి దగ్గర జీవితంలో పాఠం నేర్చుకున్నాను. మా గురువు గారు రాత్రి 11 గంటలకు ఒకసారి నా దగ్గరికి వచ్చారు. వచ్చి బడాబడా తలుపు కొట్టారు. ఏ తలుపు తీస్తే మా గురువుగారు ఏం గురువుగారు ఇలా వచ్చారు అని నమస్కారం చేసి కూర్చోమ్మని అడిగిపోయి ఇప్పుడు వచ్చారేమిటి గురువుగారిని. ఆయన అసలు ఆనంద పరవశంలో ఉన్నారు. ఒరే ఏం చెప్పమంటావురా, ఇవాళ నా ఆనందానికి అవధి లేదురా. నేను ఇంటికి వెళ్ళానురా, పలహారం చేశానురా, పడుకున్నానురా, నాకు నిద్ర పట్టలేదురా, దొల్లానురా, నిన్ను చూడాలనిపించిందిరా, వచ్చేసానురా. 11 అయింది, పడుకుంటానని తెలుసు, అయినా వచ్చేసా. ఒక్కసారి నిన్ను చూసి కౌగులించుకుని వెళ్ళిపోదామని వచ్చాను అని కౌగులించేసుకుని వెళ్ళిపోతున్నారు. నాకు అసలు ఏం అర్థం కాలేదు. గురువుగారు మీరు ఏమనుకోకుండా ఒక్క నిమిషం కూర్చోండి, ఈ ఆనందం ఏమిటి, నన్ను కౌగులించుకోవడం ఏమిటి, వెళ్ళిపోవడం ఏమిటి, ఎందుకు వచ్చారని అడిగాను. అడిగితే, ఒరే నిన్ను కూర్చోపెట్టుకుని సంస్కృతం నేర్పాను, నిన్ను కూర్చోపెట్టుకుని రామాయణాదులు పాఠం చెప్పాను, నీకు ఉపదేశం చేశాను. ఇవాళ నువ్వు ఎలా చెప్తావో ఉపన్యాసం చూద్దామని నేను వచ్చాను. వేల మంది జనం ఉన్నారు, నా శిష్యుడే కదా, వాడు కారు దిగుతుంటే దగ్గరికి వెళ్ళి చూద్దామని దగ్గరగా రాబోయాను. నువ్వు కారు దిగుతుంటే ఆయన మీద పడకండి, ఆయన మీద పడకండి అని చెప్పి తోసేశారా, పెద్దవాణ్ణి కదూ, కింద పడిపోయాను. ఎంత ఆనందపడిపోయాను అనుకుంటున్నావు, నువ్వు అంత ఎత్తు ఎదిగిపోయావని. అన్ని వేల మంది 2 గంటలు నువ్వు మాట్లాడుతుంటే నిశ్శబ్దంగా ఉంటుంటే పొంగిపోయానురా. నేను అంత కష్టపడి చెప్పినందుకు నా శ్వాస సార్థక్యం పొందిందిరా. ఒక్కసారి నిన్ను చూసి కౌగిలించుకుందామని వచ్చానురా, వస్తానని వెళ్ళిపోతున్నారు. నాకు నిజంగా రెండు కళ్ళంబట ధారలు కారిపోయి గురువుగా రెండు కాళ్ళు పట్టుకుని ఏడిచేశాను. ఒక గురువు అంటే ఇలా ఉంటారా?
తనని తోసేస్తే గురువుగారు పడిపోతే ఇంత ఆనందపడిపోయారా? ఈ దేశం గొప్పతనం ఇది కదా. శిష్యుడు అభ్యున్నతిని చూసి ఇంత మురిసిపోతారా గురువులు? గురువు గారిని పిలిపించుకుంటే ఇలా బ్రతకడం రావాలన్నమాటని మా గురువు గారి దగ్గర నేర్చుకున్నాను. అదే గురువుగారు నా శిష్యుడికి ఇంత గౌరవం ఏమిటని అసూయ కూడా పొందొచ్చు. కానీ మీరు పొందారా? సమాజము పాఠశాల, సమాజం నుంచే నేర్చుకోవాలి. నేర్చుకోవాలన్న మనసు ఉండాలి, కానీ సమాజం నుంచి ఏం నేర్చుకోలేవు, ఏదైనా నేర్చుకోవచ్చు. ఏనన్నా?